అబ్బా, ఇక్కడ శ్మశానాలు కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లాగా చాలా విశాలంగా ఉన్నాయి.
At break of day, nations are in uproar, kingdoms fall. They lift his voice, the earth melts. The Lord Almighty is with us. The God of Jacob is our fortress. Come and see what the Lord has done, what desolations he has brought on.
సాధారణంగా సామాన్లు తీసుకురమ్మంటేనే తీసుకురారు, అలాంటి నువ్వు శవాన్ని తెచ్చావంటే you are great bro.
మీరు
నువ్వు చాలు. I'm Vilas, వాళ్ళకి దూరపు చుట్టాన్ని.
మరి దగ్గరికి వెళ్ళలేదు?
I hate funerals bro, but I like this place. In fact ratings లో దీనికి ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇచ్చారు. యుఎస్ లో అంతే బ్రో, హెయిర్ పిన్ నుంచి హెలికాప్టర్ వరకు అన్ని రివ్యూస్ మీదే డిపెండ్ అవుతాం.
I'm M R Mohan Ranga. వాళ్ళకి బాగా తెలిసిన వాడిని.
జస్ట్ తెలిస్తేనే ఇంత చేస్తారా?
మన అవసరం కూడా ఉన్నప్పుడు ఎంతైనా చేయాలి కదా భయ్యా.
I like your frankness bro. మావులు కూడా నీలాగే <laughs> చాలా ఫ్రాంక్.
ఎలాగా సార్? వస్తున్నా సార్. చెప్పండి సార్.
ఏమా, రేపు ఇండియాకి టికెట్ ఏమంటావా? ఏమా, ఎప్పుడేమంటావు?
లేదు సార్, నాకు ఇక్కడ జాబ్ వచ్చింది, అందుకే వచ్చాను.
Oh great, congrats.
Congrats bro, job వచ్చింది. పార్టీ ఎక్కడా?
దగ్గరలో బార్ ఎక్కడ? శాల్వా కప్పి సన్మానం చేస్తారనుకుంటే దెబ్బేశారు భయ్యా.
ఏమైంది?
పూర్తిగా అయిపోయాను భయ్యా.
హే, నీకేం కావాలో చెప్పు బ్రో. ఉండడానికి ఇల్లు కావాలా, షాపింగ్కి తోడు కావాలా, తిరగడానికి కారు కావాలా?
అవన్నీ మెయింటైన్ చేసే జాబ్ కావాలి భయ్యా.
ఉందన్నావు.
వాళ్ళు ఉంచుకుంటారు అనుకున్నాను భయ్యా.
అమ్మ చచ్చిపోతేనే ఇండియాకి రాని వరస్ట్ ఫెలోస్, వాళ్ళని నమ్మి నువ్వు ఇంత దూరం ఎలా వచ్చావు బ్రో?
వచ్చాకే అర్థమైంది భయ్యా నా పరిస్థితి ఎలా ఉందంటే పైన కింద ర్యాప్ ఆడేస్తుంది భయ్యా. ప్లీజ్ భయ్యా, నాకు జాబ్ వచ్చే వరకు మీతోనే ఉంటాను భయ్యా. మిమ్మల్ని నమ్ముకుని వచ్చాను భయ్యా. కాదనకండి భయ్యా, ఏదో ఒకటి చేయండి భయ్యా.
ఏంటి వీడికి జాబ్ నేనే చూడాలా? మా బాస్ ఒకడు ఉన్నాడు బ్రో, ఆడిని అడగొచ్చు గానీ వాడు వీళ్ళకంటే వరస్ట్ ఫెలో.
భయ్యా షూ నాకు ఇస్తాను భయ్యా. మంచినీళ్ళు తాగినా మంటెక్కేస్తుంది భయ్యా.
అది మందు బ్రో.
ముందే చెప్పొద్దు భయ్యా.
I'm sorry man. Bro, నిన్ను నాతో పాటు రూమ్ లో ఉంచుకుంటానులే బ్రో. Crazy guy.
ఏంటో భయ్యా, తాగితే బాగుంటుంది అంటారు, ఇదేంటి భయ్యా ఎంత చిరాగ్గా ఉంది.
మొదట్లో అలాగే ఉంటుంది బ్రో, నాలాగే ఎక్కేంత వరకు తాగాలి.
తర్వాత ఎక్కాక
దించొచ్చి చెప్తా.
సరే భయ్యా.
I'm sorry I'm sorry madam.
లోపలిది బయటకు వచ్చేలా ఉంది. ఈ లోపు మనమే బయటకు వెళ్తే బెటర్ ఏమో.
సారీ సారీ అక్క, సారీ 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 అక్క.
Hey hello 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 oh God, oh God.
Hello, are you okay? Excuse me.
I'll be right back.
Megha చచ్చాం, పోలీసుడు చూశాడు. ప్లీజ్ తొందరగా తొందరగా మేఘా తొందరగా.
Is everything all right here?
Yeah, he's my boyfriend. I just came to pick him up.
Are you sure?
Yeah.
All right, have a good night.
Thank you.
టైంకి నీ బ్రెయిన్ బానే పనిచేసిందే.
మందు కూడా బాగా పనిచేస్తుందండి.
ఏంటి బాబు నీ ప్రాబ్లం?
నాకు జాబ్ కావాలండి, జాబ్ కావాలి.
నేను ఎక్కడ డ్రాప్ చేయాలి?
ఆల్రెడీ ఆ అంకుల్ గారు మిడిల్ డ్రాప్ చేస్తాడండి.
అంకుల్ ఎవడు?
సరోజ గారు అబ్బాయి అండి.
సరోజ గారు ఎవరు?
మనకు బాగా కావాల్సిన వాళ్ళండి.
ఏమే వాడితో మీటింగ్ ఏంటి? కారాపి దింపే.
రా, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
తాగేస్తున్నాడే, నేను పట్టుకోను.
నేను ఉప్పు ఎక్కుతానండి, ఉప్పు ఎక్కుతాను.
మేఘా చేసింది చాలు, ఇంకా పద, let's go. మనుషులు తప్పితే చచ్చిపోతాడా వాడు? పోనీ ఇక్కడే ఉండవే, వాడికన్నా నువ్వెక్కువ ఇరిటేట్ చేస్తున్నావు.
రాత్రంతా ఎక్కడికి వెళ్ళిపోయావు బ్రో? ఏంటి రాత్రి ఇంత జరిగిందా? ఇంతకీ అమ్మాయి ఎవరు?
ఏమో భయ్యా, బాగా ఎక్కేసింది, అసలు ఏం గుర్తు రావట్లేదు.
It's scary. మా బాస్ గాడు ఇంకా స్కేరీ. Let's go.
ఏంటయ్యా సూడు కదా ఉన్నావు, మళ్ళీ సూట్ ఒకటి నీకే కడుపు వచ్చినట్టుంది. అవునా? లీవ్ కావాలంటే లీవ్, మళ్ళీ ఆఫీస్లో కాలేర కొట్టు.
రాగానే స్ట్రోక్ ఇచ్చాడుగా దరిద్రుడు.
ప్రతి బోర్డు అమెరికా వచ్చాడు.
సార్ ఏమైంది సార్?
పెళ్ళాం ప్రెగ్నెంట్ అంట, లీవ్ అడిగాడు.
ఇచ్చారా?
పర్మనెంట్గా ఇచ్చా.
సార్ మా ఫ్రెండ్ సార్.
Hello sir.
నిన్నే యుఎస్ వచ్చాడు.
కొత్తగా ఉందా?
కంగారుగా ఉంది sir.
I will tell you a small story రా. New York is a small place రా.
Oh
It spread over thirteen thousand width and fifteen thousand breadth. ఇంతకే ఊరు?
హైదరాబాద్ సార్.
హైదరాబాద్. ఈ మ్యాన్హేటన్, బ్రూక్లిన్ ఉన్నాయనుకోరా, ఇవి మన జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ టైప్. అదే క్వీన్స్, బ్రాన్స్ ఉన్నాయనుకో, మన బోరబండ, చంద్రాయణ గుట్ట టైప్. పోతే మన జెర్సీని తీసుకోరా, అది మన వనస్థలిపురం టైప్. పేరుకి హైదరాబాద్లో ఉంటుంది కానీ విజయవాడకు దగ్గరగా ఉంటుంది. ఎక్కడుంటావు?
వనస్థలిపురంలో సార్.
ఎక్కడెక్కడ ఉంటావు?
Jersey sir.
Jersey అంటే నాతో పనేంటి?
సార్ మా వాడికి హెచ్ వన్ బి చేయిస్తే ఇక్కడే జాబ్ చేసుకుందాం అనుకుంటున్నాడు సార్.
పేపర్స్?
దేవుడా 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 ప్లీజ్ దేవుడా.
Third class.
అవును sir. Yeah thank you sir.
Super. నువ్వు నైన్ టు సిక్స్ ఆఫీస్కి పనికిరావురా,
ఆఫ్టర్ సిక్స్ కంపెనీకి పనికొస్తావు.
భయ్యా చెప్పు.
సార్ లాస్ట్ మంత్ ఒకడికి ప్రాసెస్ చేశాం కదా సార్.
ఆడి మార్కులు ఏంటి, వీడి మార్క్ షీట్స్ ఏంటి, వాడి పర్సంటేజ్ ఏంటి, వీడి పెంట్ ఏంటి? నేనైతే వీడి మీద అంత డబ్బు ఖర్చు పెట్టి ప్రాసెస్ చేయలేను. కావాలంటే నువ్వే ఏడు వేల డాలర్స్ పెట్టుకో, ప్రాసెస్ చేసి పెడతా.
ఏడు వేల డాలర్లా? ఎలా భయ్యా?
పద్దు.
వీడు మనకొద్దు.
డబ్బులు ఎలా అరేంజ్ చేస్తావు బ్రో?
భయ్యా ఒకసారి నీ ఫోన్ ఇవ్వా.
హలో బావా, ఆ సన్మానం అయిందా? సెలవు కప్పారా? అని ఎప్పటికీ రెండు సార్లు ఫోన్ చేశాడు బావా, డబ్బులు ఎప్పుడు డాలర్లో కొడతాడు మావాడని చెప్పాను నేను. మనం తక్కువ ఏంటి నీకెందుకు బావా, నువ్వు కుమ్మే బావా. ఆ అంతే బావా, సూపర్. హలో హలో హలో, ఏ అమ్మాయి అమెరికా ఫోన్ ఏంటారా, నూట యాభై సార్లు చేస్తే ఒకసారి అందుద్ది.
హలో
హలో నాన్న, ఎలా ఉన్నారు?
శవాన్ని చేర్చావా? నిన్నటి నుంచి చేరావా చేరావా అని మీ అమ్మ తెగడుగుతోంది.
తిన్నారా?
నీకు సూట్ అవని క్వశ్చన్స్ అడక్కు. ఏమిటి గాలిటు మళ్ళింది?
ఏం లేదు, ఒక ఐదు లక్షలు ఏమైనా సర్దగలరా వీసా ప్రాసెసింగ్ కానీ.
వాళ్ళు దొబ్బేమన్నారా? ఈ సంబరం కూడా అయిపోయిందనమాట. కావాలంటే నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను, అంతేగాని లక్ష ఇవ్వు కోటి ఇవ్వు అని ఫోన్ చేయకు. హ్యాపీగా ఇంటికి వచ్చేసాయి. మన ఇంట్లో టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, అలాగే ఏదో మూల నిన్ను పెట్టుకుంటాను.
ఛ, డబ్బులు ఇవ్వడు కానీ ఎదవ కౌంటర్లు ఒకటి.
ఏంటండి?
ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకు, లక్షలతో కూడుకున్న పని.
కాఫీ తెచ్చినప్పుడే అనుకున్నాను ఇలాంటిదేదో పెడతామని. బ్రో నా దగ్గర వెయ్యి డాలర్లే ఉన్నాయి బ్రో, అంతకంటే ఎక్కువ నేను సర్దలేను.
ప్లీజ్ భయ్యా, ఏదో చేయి భయ్యా, ప్లీజ్ భయ్యా, please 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 భయ్యా.
Bro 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 wait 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 wait. మా డాడీ ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, మనలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆయనకు ఒకసారి ఫోన్ చేస్తాను, బట్ హోప్స్ అయితే పెట్టుకోకు. ఓకే
చేయి భయ్యా, చేయి భయ్యా, ప్లీజ్ భయ్యా, చేయి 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 చేయి.
bro, wait bro wait, please don't touch. Hello uncle, India నుంచి మా ఫ్రెండ్ ఒకడు వచ్చాడు, మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు. Okay okay uncle, okay
ఏమన్నారు భయ్యా? ఏమన్నారు ఏమన్నారు భయ్యా? ఏం చెప్పారు భయ్యా?
బ్రో. ఎల్లుండి ఆయన ఇండియాకి వెళ్తున్నారంట, రేపు వచ్చి నిన్ను కలవమన్నారు.
ఓ
ఇక్కడి నుంచి ఒక ఫైవ్ అవర్స్ జర్నీ. యా
ఎప్పుడు వెళ్తున్నావు భయ్యా? ఎప్పుడు వెళ్తున్నావు? ఎప్పుడు వెళ్తున్నావు చెప్పండి భయ్యా.
వెళ్తున్నాం కాదు, వెళ్తున్నావు, నేను బిజీ.
చీప్గా ఫాస్ట్గా వెళ్ళేదని చూడు భయ్యా.
నాస్టీ గాయ్ బ్రో, నీ కార్పులింగ్ అయితేనే కరెక్ట్ బ్రో.
అంటే ఏంటి భయ్యా?
అంటే ఈ ఊరు నుంచి ఆ ఊరు వెళ్లే వాళ్ళు ఒక్కళ్ళ ఎందుకు వెళ్తామనో లేదా డబ్బులు సేవ్ అవుతాయనో కార్ షేర్ చేసుకుంటూ ఉంటారు bro. That is car pooling.
Oh
Your car is booked.
thanks భయ్యా.
పని అయితే అస్సలు పట్టించుకోవే దుర్మార్గుడా.
అవును భయ్యా, అక్కడ ఆవిడ ఏం చేస్తుంటారు?
పల్లీలు అమ్ముతా ఉంటది, నీకెందుకు?
సారీ భయ్యా,
కీప్ it.
నువ్వు నా జీవితానికి జియో సిమ్ కట్టే భయ్యా. పరిచయమైన తక్కువ టైంలోనే ఎక్కువ ఆఫర్లు ఇచ్చావు.
మా అంకుల్ కొంచెం ఎక్కువ స్ట్రిక్ట్, ఇన్ని ఆఫర్లు ఉండవు, జాగ్రత్త.
ఓకే, కార్ ఎప్పుడు వస్తుంది భయ్యా?
On the way.